సనాతన ధర్మం ప్రకారంగా హిందువుల్లో కొంతమంది పండుగల సమయంలో ఉపవాస దీక్షలు చేస్తూ ఉంటారు. అలాగే ముస్లిం సహోదరులు రంజాన్ మాసంలో కఠోర ఉపవాస దీక్షలు చేస్తూ ఉంటారు. మనుషులే కాదు, జంతువులు కూడా ఉపవాసం చేస్తూ ఉంటాయి. నిజంగా మనుషులు ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు అలాగే పండుగల సందర్భంగా ఉపవాస దీక్షలు చేస్తూ ఉంటే జంతువులు కూడా ఉపవాస దీక్షలు చేస్తూ ఉంటాయి ఆరోగ్యం కోసం. అందులో భాగంగానే హైదరాబాద్లో ఉన్నటువంటి నెహ్రూ జూలాజికల్ పార్క్లో ఉన్నటువంటి మృగాలు అంటే జంతువులు ఏవైతే ఉన్నాయో అవి శుక్రవారం రోజు ఉపవాసం చేసేలాగా అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎప్పటి నుంచో కొన్ని ఆహార నియమాలను అయితే వాళ్ళు పాటిస్తూ ఉన్నారు. ఆ ఆహార నియమాలు ఏంటి, అసలు జంతువులు రోజుకి ఎంత ఆహారం తీసుకుంటాయి అనేది మనం ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ఆ రోజు క్రూర మృగాలు ఉపవాసం, పకడ్బందీగా నెహ్రూ జూ పార్క్ ఆరోగ్య నియమావళి. మనుషులకే కాదు క్రూర మృగాలకి కూడా ఉపవాసం అవసరమే. నగరంలోని నెహ్రూ జంతు ప్రదర్శనశాల ఈ నియమాన్ని కొన్నేళ్లుగా పాటిస్తూ ఉంది. రోజు ఎక్కువ మొత్తంలో గొడ్డు మాంసాన్ని తినేటువంటి జంతువులను అధిక బరువు, ఆరోగ్య సమస్యల నుంచి రక్షించేందుకు జూ అధికారులు శుక్రవారం రోజున ఉపవాసం ఉంచుతూ ఉంటారు ఈ జంతువుల్ని. సో నిజంగా సహజ సిద్ధంగా అడవుల్లో పెరిగేటువంటి జంతువులు కానీ క్రూర మృగాలు కానీ వేటాడడం వాటికి వృత్తిగా ఉంటుంది. కాబట్టి వేటాడేటువంటి సమయంలో అవి నిజంగా అంటే పరిగెత్తడం కానివ్వండి, సహజసిద్ధమైనటువంటి వ్యాయామాలు చేస్తూ ఉంటాయి. అయితే జూ పార్క్లో ఉంచేటువంటి జంతువులు, క్రూర మృగాలు ఏవైతే ఉంటాయో వాటికి నిజంగా వేటాడేటువంటి ఆ పరిస్థితి అక్కడ ఉండదు. కాబట్టి వాటి ఆరోగ్యాన్ని రక్షించాలి అంటే ఖచ్చితంగా ఒకరోజు ఒక పూట వాటిని ఉపవాసం ఉంచక తప్పదు అని నిజంగా నెహ్రూ జూలాజికల్ పార్క్ అధికారులు అయితే భావించారు. అందులో భాగంగానే ప్రతి శుక్రవారం రోజు ఉపవాసం ఉంచేలాగా వారు ఆహార నియమావళిని సిద్ధం చేసుకున్నారు. అలాగని ఖాళీ కడుపుతో అయితే ఈ క్రూర మృగాలను కానీ జంతువులను కానీ ఉంచరు. ఉదయం కొంత కోడి మాంసాన్ని అలాగే పాలన అయితే ఇస్తారు. ఆ తర్వాత వాటిని ఉపవాసం ఉండేలాగా ఆహార నియమావళిని అయితే సిద్ధం చేస్తారు. జంతువులకు ఇచ్చేటువంటి ఆహారం ఎలా ఉంటుంది మన నెహ్రూ జూలాజికల్ పార్క్లో అనేది ఒకసారి కనుక మనం చూస్తే, అక్కడికి చెంగిచెర్ల కబేలా నుంచి గొడ్డు మాంసం, అలాగే మార్కెట్ నుంచి కూరగాయలు, గడ్డి, గుడ్లు, కోడి మాంసం, ఇతరత్ర పదార్థాలను గుత్తేదారు ఉదయాన్నే జూ పార్క్ అయితే అందజేస్తారు. వాటన్నింటినీ జూ పార్క్లో ఉండేటువంటి వైద్యులు పరీక్షించి నాణ్యమైనటువంటి ఆహారాన్ని లోపలికి అనుమతిస్తూ ఉంటారు. కేవలం నాణ్యమైన ఆహారాన్ని మాత్రమే జూ అధికారులు జంతువులకు ఇచ్చేలాగా వారైతే పకడ్బందీ నియమావళిని అయితే అవలంబిస్తూ ఉంటారు. ఇక హైదరాబాద్ నెహ్రూ జూ పార్క్లో ఉండేటువంటి జంతువులకి ఏ ఏ ఆహార నియమావళిని పాటిస్తారు జూ అధికారులు అనేది కనుక చూస్తే, జిరాఫీకి ప్రతిరోజు చూసుకున్నట్లయితే 70 కిలోల కూరగాయలు, పండ్లను వారు వేసేలాగా ఆహార నియమావళిని అయితే సిద్ధం చేశారు. సో జిరాఫీ కూడా ప్రతిరోజు 70 కిలోలకు సంబంధించి కూరగాయలు అయితేనేమిండి, పండ్లు అయితేనేమిండి, అది తినేలాగా ప్లాన్ చేశారు. ఇక చిరుత, జాగ్వర్ ఇతరత్ర జంతువులకు కానీ ఉదయం కోడి మాంసం, అలాగే పచ్చి గుడ్లు కలిపినటువంటి పాలు, అలాగే సాయంత్రం 6 గంటలకి 6 కిలోల గొడ్డు మాంసం వాటికి ఆహారంగా ఇస్తూ ఉంటారు. ఇక నక్కలు, తోడేళ్లకు కనుక చూసుకున్నట్లయితే వాటి డైట్ ఉదయం పూట కోడి మాంసం, అలాగే గుడ్లు, పాలు, సాయంత్రం పూట 4 లేదా 5 కిలోల గొడ్డు మాంసాన్ని ఈ నక్కలు, తోడేళ్ళకైతే ఇస్తూ ఉంటారు. నిజంగా నక్కలు, తోడేళ్ళకి ఉదయం పూట కోడి మాంసం, గుడ్లు, పాలు, సాయంత్రం 4 నుంచి 5 కిలోల గొడ్డు మాంసాన్ని అయితే ఇస్తారు. ఇక పాముల విషయంలో కనుక చూసుకున్నట్లయితే త్రాచుపాముకు తొండలు, ఎలకలు వీటిని ఆహారంగా ఇస్తారు. ఇక కొండ చిలువలకు గిన్నీ పిగ్స్ని ఆహారంగా వేస్తారు. ఇక ఖడ్గమృగం, ఆ ఖడ్గమృగానికి వచ్చేసి జూ అధికారులు గడ్డి, చెరకు, కూరగాయలు, కొత్తిమీర, పుదీనా, మెంతులకు సంబంధించినటువంటి ఆకుకూరలు, కూరగాయలు ఏవైతే ఉంటాయో వాటిని ఆహారంగా జూ అధికారులు ఖడ్గమృగాలకైతే వేస్తూ ఉంటారు. ఏ జీవి ఏం తింటుంది అనేది కనుక మనం చూస్తే పులులు, సింహాలు ఇవి ఒకే రకమైనటువంటి ఆహారాన్ని తింటాయి. ఉదయం పూట ఒక కోడి, అలాగే పచ్చి గుడ్లు కలిపినటువంటి అర లీటరు పాలను పులులు, సింహాలు తీసుకుంటాయి. సాయంత్రం పూట కనుక చూసుకున్నట్లయితే 8 కిలోల గొడ్డు మాంసం, బీఫ్ వారు ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ ఏనుగు కనుక చూసుకున్నట్లయితే 150 కిలోల గడ్డి, 25 కిలోల చెరకు, 5 కిలోల రావి ఆకులు, కిలో బెల్లం, పండ్లు, క్యాబేజీ, క్యారెట్ వంటి దుంపలు, అలాగే కూరగాయలు కలిపి మొత్తంగా ఏనుగు రోజుకి 300 కిలోలకు పైగా ఆహారాన్ని అయితే తింటూ ఉంది. అయితే తింటుంటుంది. ఈ నెహ్రూ జూలాజికల్ పార్క్లో ఉండేటువంటి జంతువులు, క్రూరమృగాలు ఏవైతే ఉన్నాయో వాటికి గనక ఆరోగ్యం బాగాలేకపోతే వెంటనే గుర్తిస్తారు. గుర్తించి అక్కడ ఉండేటువంటి వైద్యులు వాటికి అంటే చికిత్సను కూడా అందిస్తూ ఉంటారు. మూగజీవులు ఆహారం తినకపోవడం, మూత్ర మల విసర్జనలో తేడాలు, ఇతరత్ర ప్రవర్తన లోపాలను ఎప్పటికప్పుడు జంతు సంరక్షకులు వారు గుర్తిస్తారు. వెంటనే జూలో ఉన్నటువంటి ఆసుపత్రికి సమాచారం అందజేస్తూ ఉంటారు. వైద్యులు అవసరమైనటువంటి పరీక్షలను నిర్వహిస్తారు. జూలోని ఆర్ఓ ప్లాంట్ నుంచే వన్యప్రాణులు ఏ అయితే ఉంటాయో ఆ వన్యప్రాణులన్నింటికి కూడా తాగునీటిని సరఫరా చేస్తూ ఉంటారు. ఇక వేసవిలో చూసుకున్నట్లయితే ఈ వన్యప్రాణులకి సాంత్వన కలిగేందుకు వారు స్ప్రింక్లర్లను కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎక్కువ వేడిని అవి తట్టుకోలేవు కాబట్టి ఆ వేడి వాతావరణాన్ని తగ్గించేందుకు, వాటికి సాంత్వన కలిగించేందుకు స్ప్రింక్లర్లను ఏర్పాటు చేసి అక్కడ వాటికి చల్లదనం చేకూరేలాగా తగిన చర్యలను అయితే జూ అధికారులు తీసుకుంటూ ఉంటారు. సో ఇలా వారంలో ఒక రోజైతే ఖచ్చితంగా ఈ జంతువులు అనారోగ్యం బారిన పడకుండా, అవి బరువు పెరగకుండా ఉండేందుకు, వాటిని రక్షించేందుకు జూ అధికారులు అయితే ఒకరోజు వాటిని ఉపవాసం ఉంచుతారు శుక్రవారం రోజు. అది కూడా రోజు మొత్తం అయితే ఉపవాసం ఉంచరు. ఉదయం పూట వాటికి సాత్విక ఆహారం అయితే అందజేస్తారు. ఇక ఉదయం పూట అందజేసినటువంటి ఆహారమే ఆ రోజు చివరిగా ఇచ్చేటువంటి ఆహారం. మరుసటి రోజే మళ్ళీ వాటి దినచర్య ప్రారంభమవుతుంది. వాటికి ప్రతిరోజు ఇచ్చేటువంటి ఆహారాన్ని కొనసాగిస్తారు. కేవలం ఒక శుక్రవారం రోజు మాత్రమే వాటిని ఉపవాసం ఉంచుతారు. అది కూడా పూర్తి స్థాయిలో ఉపవాసం ఉంచరు. ఒక పూట వాటికి సాత్విక ఆహారం అయితే అందజేస్తారు. Thank you so much.